Hi guys, this is Bhuvi Chowdary. Please subscribe my channel Bhuvi Chowdary. ఇందాక చెప్పాను కదా, నేను అన్న పటేల్ వాళ్ళ తోటలో ఉన్నానని. వీళ్ళ అన్న పటేల్ వాళ్ళ చిన్న పెద్ద బ్రదరు, ఈయన పేరు శంకర్. నేను ఆయన కొన్ని హిందీలో కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. సో ఆయన కొంచెం రెస్పాండ్ అవుతాడు చూడండి. ఎందుకంటే ట్రాన్స్లేట్ చేయలేను కానీ కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి తోటను మనం ఎక్కడా చూసి ఉండము. సో ఈ సైజులు కానీ ఇంత వాటర్లో కానీ ఇంత పంట రావడం అంటే చిన్న విషయం కాదు. సో మేమే లోపల రావడానికి ఒక అరగంట పట్టింది నాకు తోటలోకి రావడానికి. ఇప్పుడు ఆల్రెడీ మందు కొడుతున్నారు ఇలాంటి తోటలో కూడా, కానీ అక్కడ ఆల్రెడీ ట్రాక్టర్ ఉంది. ఆయన మనల్ని రిక్వెస్ట్ చేసి ఇక్కడికి వచ్చాడు. బాయ్ నామ్ క్యా హై?
शंकर अप्पास पटेल.
అన్న పటేల్ క్యా హై?
हाँ, अन्ना पटेल ब्रदर है,
అన్న అన్న పటేల్ కా బాయ్ బడా బాయ్.
बड़ा ब्रदर है.
गाँव का नाम क्या है?
जांबूड, हाँ, अकलूज तालुका माळशिरस, जिल्हा सोलापूर,
జాంబోడ్, అక్లూజ్ మే హై నా? ఓకే, మార్సిరీస్ జిల్లా. మార్సిరీస్ అంటే ఇక్కడ బారామతి దగ్గర ఉంటుంది.
महाराष्ट्र. हाँ,
మనకు శరద్ పవార్ తెలుసు కదా, వాళ్ళ ఏరియా అనమాట ఇది.
विजय मोहिते पाटील अकलूज.
ఇక్కడ ఎన్సీసీ ఎన్సీపీ బాగా స్ట్రాంగ్ ఉంటుంది. సో అది పాలిటిక్స్ వదిలేయండి. సో చూడండి, సో కితనా సైజే జ్యాదా
अभी चार सौ पाँच सौ छः सौ तक साइज है ना, देखना पे.
దేకాయే దేకా.
हाँ,
సో నేను కొన్ని చూశాను ఏడు వందల గ్రాముల వరకు. కితనా టన్ హువా అభిత?
आ, अभी तक चालीस टन हुआ है अभी तक पूरा
కితనా ప్లా కితనా టోటల్ కితనా పేడే?
प्लांट, पंद्रह सौ प्लांट है
పంద్రह सौ. ఓకే. సో
और एक दस बारह टन निकलेगा पूरा.
ఆల్రెడీ కితనా టన్ అవుతాయి?
आ, आ, ये दो बगीचे में कम से कम चालीस पचास टन होगा दोनों बगीचे में.
యాభై టన్నులు అవుతుంది.
हाँ,
సో మొత్తం జీరో సైజ్ నాయేనా?
नहीं नहीं, डेढ़ से डेढ़ से दो सौ प्लस आगे है पूरा, दो सौ के आगे पूरा,
జీరో పూరా దోశ దోశ ప్లస్ ఆగా. ఏ చెట్టుకు కూడా రెండు వందల గ్రాములకి ఏది చిన్నగా లేదు.
दो सौ प्लस नाइन्टी प्लस दो सौ प्लस.
రేట్ కేసే
अभी एक सौ बीस रुपये रेट चला है चला अभी.
ఏక్ సో బీస్.
हाँ,
సో నూట ఇరవై రూపాయల వరకు నడుస్తుంది. వీళ్ళదే మన top జీరో కటింగ్.
पूरा zero zero cutting निकालने का पूरा. हाँ,
సో చూడండి ఈ సరుకు. సో మనము చెప్పాల్సిందేం లేదు. ఇంకా క్యా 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 ఇతనా రిజల్ట్ ఆయా క్యా యూజ్ కర్తా హై?
है पूरा बैक्टीरिया ज़्यादा बैक्टीरिया ज़्यादा यूज करता है इधर.
బ్యాక్టీరియా, సూడోమోనాస్, ట్రైకోడర్మా, బ్యాసిలస్ పూరా ఐసా యూజ్ కర్తా హై.
हाँ हाँ, और ट्राइकोडर्मा बैसिलस वैसा सुडो
ఓకే, చూడండి వాళ్ళు అన్నీ యూజ్ చేస్తారు. బ్యాసిలస్ బాగా వాడతారు. ఇంకోటి వీళ్ళ కాంబినేషన్స్ బాగా హిట్ అయ్యాయి. Captain, Shadow Fighter with combo sulphate, so రకాల వీళ్ళు మనకు చెప్పింది అనమాట.
Antracol.
ఇంకోటి జయరాం కూడా వాడతారు. సో ఆయన అందుకే అడుగుతున్నాను కొన్ని క్వశ్చన్స్. సో చూడండి ఆయనే మామూలు. సో నాది ఇరక్కపోయింది ఆల్రెడీ, నేను నడవడానికి రావట్లేదు. సో చూడండి ఎట్లుంది చూడండి మాలు. అసలు వీళ్ళు ఎంత కష్టపడతారనేది ఇక్కడే కనపడుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ట్రాక్టర్ ఇరుక్కొని ఉంది అక్కడ మనం చెప్పాలంటే కనుక. సో కితనా అభి కితనా ప్లాంట్ ఖాళీ హువా?
अभी मेरे बजट हिसाब से एक हज़ार डेढ़ हज़ार बारह सौ प्लांट होगा, हज़ार छः बारह सौ.
టూ హండ్రెడ్
हाँ, बारह सौ प्लांट खाली हो और एक प्लॉट पीछे है और उसको भी बीस बीस पच्चीस आगे निकलेगा.
బారह सौ. ओके, कितना टन हुआ अभी तक?
अभी तो चालीस टन गए.
చాలీస్ టన్ హువా.
हाँ, दो बगीचे में
ఓకే, రెండు రెండు లైన్లు అయింది. ఇంక ఈరోజు రేపుకి వస్తున్నారు.
और दस टन निकलेगा.
और ఈరోజు కబ్ లేతా హై और బారిష్ కో స్టాప్ గ్యా.
हाँ, बारिश बारिश खत्म होने के बाद.
ఓకే, సో ఇప్పుడు మందు కూడా కొడుతున్నారు, అది కూడా చూపిస్తాను. ట్రాక్టర్ ఎక్కువ ఉందంట. చాలా పెద్ద వీడియో. ఎందుకోసం అంటే ఇట్లా తోట పెద్ద వీడియో చిన్న వీడియో అంటే ఏమి ఉండదు. ఇది టాప్ తోట. సో మహారాష్ట్రలో ఈ అక్లూజ్ ఏరియాలో టాప్ తోట. సో ఆయన వెళ్తున్నాడు, నేను కూడా వెళ్ళాలి. సో చూడండి ఏక్ బార్ దేఖో ఉస్కా లేతే. నేను ఇరుక్కున్నాను ఆల్రెడీ, చూడండి ఇరుక్కున్నాను తోటలో, పోయింది చెప్పు, మేరా చెప్పు గయా.
निकलो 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 निकलो।
क्या इधर ही रखते हैं, मेरा नया है वो ना, वो लीव it ना, छोड़ दो छोड़ दो, गया उसका डैमेज हुआ।
निकलो। नहीं निकलो बाद में। नहीं नहीं होते, नहीं कुछ नहीं होता, नहीं होता।
ఏ భాయ్ డ్యామేజ్ హువా. సో నా చెప్పులు కూడా ఈడే పోయినాయి. సో ఎట్లా చూడండి తోట అయితే కనుక ఇంతవరకు ఈ నాలుగు చెట్లు కట్ చేశారు, ఇదంతా ఉంది టాప్ తోట అనమాట. ఒక్కసారి ఇలాంటి తోట ఒకసారి విజిట్ చేయండి మహారాష్ట్రకు వచ్చి, మీకే తెలుస్తుంది మనం ఎంత వెనకబడి ఉన్నాము. సో నేను అందుకోసమే ఎక్కువ తిరుగుతుంటాను వీళ్ళతో, ఎందుకంటే నాలెడ్జ్ అనేది ఎంత నేర్చుకుంటే అంత వస్తుంది. బ్రహ్మానంద చెప్పి నాలెడ్జ్ వైన్ అంట డివైన్ అంటారు కదా. సో ఇక్కడ చూసినప్పుడు కొంచెం అనిపిస్తుంది అన్నమాట. అది guys, please subscribe my channel Bhuvi.